Hi, welcome back to Ganesh world YouTube channel. Friends, మీరు కానీ మన వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా అనేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే మీకు అయితే చిన్న ఇంప్రెషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాయండి. మన ఛానల్ ఏంటంటే షార్ట్స్ ఏంటంటే కొన్ని ఫన్నీ షార్ట్స్ అయితే రావడం జరుగుతుంది. చాలామంది కూడా చూస్తున్నారు. ఇక పైన ఏంటంటే ఫన్నీ షార్ట్స్ అంటే నేను కూడా ఫన్నీ షార్ట్స్ అయితే యాడ్ అవ్వడం జరుగుతుందండి. షార్ట్స్ కూడా ఇక పైన చూడండి వీడియోస్ చూసినట్టు. నెక్స్ట్ ఇప్పుడు అయితే వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. ఫస్ట్గా వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే చాలామంది అడిగే డౌట్స్ ఏంటంటే మా దగ్గర ఉన్న ఫీమేల్ బజ్జీ అనేది అంటే మేల్ బజ్జీని పొడి చేస్తుంది భయ్య, అంటే మేము ఒక పేరు తెచ్చుకున్నాం లేదా రెండు పేర్లు తెచ్చుకున్నాం, కానీ ఏంటంటే మనం కేసులు వేసిన తర్వాత పొడి చేస్తుందని చెప్పి అడుగుతున్నారండి. దాని గురించి అనేది వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో లాస్ట్ చూడండి, మీకు అయితే క్లారిటీగా అయితే నేను చెప్పడం జరుగుద్ది, మీకు అయితే డెఫినెట్గా అర్థం అవుద్ది. మీరు కూడా నేను చెప్పినట్టు చేసుకుంటే మీరు అనేది నెక్స్ట్ టైం అనేది ఫైటింగ్ అయితే ఉండదు, హ్యాపీగా చక్కగా బీడింగ్ అవుతే చక్కగా ఎక్స్పైర్ పిల్లలు అయితే చేస్తాయండి. ఇప్పుడైతే వీళ్ళకైతే వెళ్ళిపోతామండి. ఫస్ట్గా మనం బజ్జీస్ కొనుక్కుని తెచ్చుకున్న తర్వాత ఫీమేల్కి మేల్కి ఫైటింగ్ ఎందుకు అవుతుందంటే మెయిన్గా అనేది ఏంటంటే ఫీమేల్ అనేది ఎప్పుడు కూడా అంటే కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది, నెక్స్ట్ మేల్ అనేది అంటే మామూలుగా ఉంటుందండి. మెయిన్ ఏంటంటే ఫీమేల్కి బజ్జీస్లో ఏంటంటే ఫీమేల్కి ఎక్కువ కోపం ఎక్కువ ఉంటుంది, మేల్కి తక్కువగా ఉంటుంది. అలాగే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనల్ని చేతితో పట్టుకున్నాడు కూడా ఎక్కువగా కరిచేది ఏంటంటే ఎక్కువ గట్టిగా కరిచేది ఫీమేల్కి గట్టిగా కరుస్తుందండి. కానీ ఇవన్నీ పక్కన పెడితే మనం అనేది బజ్జీస్ కొనుక్కుని తెచ్చుకున్నాడు ఏమవుద్దంటే మనం మెయిన్గా సైజ్ అనేది తెలుసుకోవాలి, అట్లా ఏజ్ తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇప్పుడు బీడింగ్ పేరు అనేది ఫీమేల్ తీసుకొచ్చి మీరు ఏంటంటే చిన్నపిల్ల చిక్స్ అనేది ఏంటంటే మీరు ఒక 2 నెలలు 3 నెలలు పిల్లల్ని తీసుకొచ్చి దీని దగ్గర విడిచిపెడితే కంపల్సరీ పొడి చేస్తుందండి. లేదు భయ్యా మా దగ్గర రెండు బీడింగ్ పేర్స్ ఉన్నాయి, నిన్న పెట్టిన వీడియో మేము చూసాం, వీటి ఏజ్ డిఫరెంట్ అనేది ఎలా ఉంటుందని వీడియో మేము చూసాం, రెండు కూడా ఒకే ఏజ్లో ఉన్నాయి భయ్యా మా దగ్గర ఎటువంటి ప్రాబ్లం లేదన్నారు అనుకోండి, మెయిన్గా ఏంటంటే ఇంకో ప్రాబ్లం జరుగుద్ది. ఎందుకంటే ఇప్పుడు ఒక జత చేసిన తర్వాత రెండు కూడా ఒక మేలు ఫీమేల్ మనం తెచ్చుకున్నప్పుడు మేలు వేరేగా ఉంటుంది, ఫీమేల్ వేరేగా ఉంటుంది. మీరు ఏంటంటే దాదాపుగా ఏంటంటే 30 లేదంటే ఒక 40 పేర్స్ ఉంటాయి కదండి, అక్కడి నుంచి మనం ఏరుకుని తెచ్చుకుంటాం. ఇట్లా అనేది తెచ్చుకుంటే అంటే ఫీమేల్ మేల్కి అలవాటు అవ్వాలి, మేల్ ఫీమేల్కి అలవాటు అవ్వాలి. మీకు ఉదాహరణకి నేను ఇందాకంతా చూపించాను చూసారండి, పేరు అనేది స్టార్టింగ్ అనేది ఎలా ఉందో ఆ ఫీమేల్ అనేది కర్ర మీద కూర్చుంది, మేల్ అనేది ఏంటంటే పైన గిల్స్ మీద వేలాడింది. వీడియో చూస్తుంటున్నారు అనుకుంటున్నాను, అనేది డెఫినెట్గా వీడియో చూస్తుండండి, వీడియో లాస్ట్లో చూడండి. ఇప్పుడు కొద్ది రోజులు అంటే 10 రోజులు పోయిన తర్వాత చూస్తున్నారు కదండి, ఫీమేల్ లోన్ ఉంది, ఎక్స్ మీద ఉంది, మేల్ హ్యాపీగా ఉంది. దీనికి కారణం ఏంటంటే తెచ్చిన 10 రోజులు కూడా కొంచెం ఫైటింగ్ అనేది జరుగుద్ది. ఎందుకంటే మేల్ రాగానే ఫీమేల్ యాక్సెప్ట్ చేయదు కదండి. ఇది కొంచెం పెద్దవాళ్ళకైతే అర్థమవుద్ది మ్యాటర్ అనేది. ఏంటంటే ఇది ఫీమేల్స్ అనేది ఏంటంటే వెంటనే బేగ ఒప్పుకోవండి, మేల్ అనేది దగ్గర రాగానే వెంటనే ఒప్పుకోవు. సేమ్ మనుషుల్లాగే ఏంటంటే ఈ రెండాట్లకి నచ్చాలి, రెండు చక్కగా లవ్ చేసుకోవాలి. లవ్ ఒకవేళ సక్సెస్ఫుల్ అయితే అప్పుడైనది బీడింగ్ అనేది చేయడం స్టార్ట్ చేస్తాయి. రాగానే మన జత వేయగానే వెంటనే జత అయిపోవడానికి ఇదేమండి మామూలు కోర్లు అయితే కాదు, మీకు మరీ మరీ చెప్తున్నాను. లవ్ బర్డ్స్ అనేది ఏంటంటే ఫస్ట్ అవి లవ్ చేసుకుంటాయి. ఇప్పుడు లవ్ చేసుకుంటే మేల్ అనేది నచ్చాలి, మేల్ అనేది ఒక 10 డేస్ కానీ 15 రోజులు కానీ ఫీమేల్ ముందు అలా ఉందనుకోండి, అప్పుడు ఫీమేల్ యాక్సెప్ట్ చేస్తుంది. అలా కాకుండా మనం తెచ్చిన 2 రోజులకి 3 రోజులకి అనేది మనకి బీడింగ్ అయిపోవాలంటే అవ్వండి. అదే 10 బీడ్లు అదే చెప్తున్నాను మీకు, 2 రోజులు 3 రోజులు బీడింగ్ అయితే అవ్వవు. ఫస్ట్ అనేది ఏంటంటే మేల్కి ఫీమేల్కి అనేది ఫస్ట్ ఇద్దరికి మంచి అండర్స్టాండింగ్ వచ్చి అప్పుడు అన్ని ఆ రెండు కూడా లవ్ చేసుకోవాలండి. ఫస్ట్ లవ్ చేసుకుంటే వీటికి అనేది అప్పుడు బీడింగ్ అనేది స్టార్ట్ అవుద్ది.
కానీ స్టార్టింగే ఫీమేల్ మేల్ని పొడిసేస్తుంది, మేల్ని పొడిసేస్తుంది అంటే మాత్రం ఫస్ట్ పొడుస్తుంది. ఎందుకంటే మేల్ కుదిరి ఉండదు కదా, మేల్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది ఫీమేల్ దగ్గరికి అనేది. ఫీమేల్ ఏం చేస్తుంది, దానికి చిరాకు వచ్చి పొడిసేస్తుంది ఉంటుంది. కానీ మీ దగ్గర అనేది ఒక 10 రోజులు జరిగితే ప్రాబ్లం లేదు, లేదంటే ఒక 20 రోజులు జరిగినా పర్లేదు, ఒక నెల రోజులు జరిగినా పర్లేదు. లేదు భయ్యా మా దగ్గర 3 నెలల నుంచి లేకపోతే 4 నెలల నుంచి కూడా ఇదే రిపీట్ అవుతుందంటే మాత్రాన మేల్ మార్చేసుకోవాలి. ఫీమేల్ అనేది ఎంత సైజు ఉందో కన్ను మీకు ఆల్రెడీ నిన్న ఒక వీడియో అనేది చేయడం జరిగింది. ఏజ్ అనేది ఆ కన్ను సైజు రింగ్ అనేది చూసుకొని దానికంటే కొంచెం రింగ్ పెద్ద ఉన్నది మేల్ని తీసుకురావాలి. తెచ్చుకుంటే అప్పుడు మీకు అనేది చక్కగా బీడింగ్ అవుద్ది. నేను చెప్పేది ఎప్పుడు మీ దగ్గర 2 మంత్స్ కానీ 3 మంత్స్ కానీ బీడింగ్ కాకుండా అలా ఫైటింగ్ జరుగుతూ ఉంటేనే అప్పుడు మార్చుకోవాలి మేల్ అనేది. మనకు 10 రోజులకి 15 రోజులకి అనేది మార్చవసరం లేదు, అలవాటు అవ్వాలి ఫస్ట్. ఆ రెండు ఎందుకంటే సపరేట్ సపరేట్గా ఉన్నది వస్తాయి కాబట్టి ఆ రెండు అర్థం చేసుకొని అప్పుడు అనేది రెండు లవ్ చేసుకున్న తర్వాతే చక్కగా బీడింగ్ అవుతాయి. మీకు ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 10 రోజులకి 15 రోజులకి అనేది మార్చవసరం లేదు. మీ దగ్గర కంటిన్యూగా ఒక 2 నెలలు 3 నెలలు ఇదే రిపీట్ అవుతుందంటే పొడుచుకుంటుంది అంటే అప్పుడు మీరు అనేది మేల్ మార్చవచ్చు. ఫీమేల్ అనేది పెద్ద అయిపోయిందని మీకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా అనేది. అంటే 3 నెలల నుంచి అయితే అప్పుడు చక్కగానే మీరు అనేది ఏ షాప్కి వెళ్ళిపోయి ఈ మేల్ అనేది ఇచ్చేసి నెక్స్ట్ ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి మళ్ళీ ఒక మేల్ అంటే ఈ ఫీమేల్ రింగ్ చూసుకుని రింగ్ ఇంకా పెద్ద ఉన్న మేల్ని తెచ్చుకొని బీడింగ్ చేయడానికి అయితే స్టార్ట్ చేసుకోవచ్చండి మీరు అనేది. మీకు వివరంగా అర్థమైంది అనుకుంటున్న వీడియో అనేది. చాలామంది కూడా ఎక్కువ కామెంట్స్ పెడుతున్నారు, అందువల్ల ఈ వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో డెఫినెట్గా మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రాన వీడియో అయితే ఎవరైతే కామెంట్ పెట్టారో ఆ వీడియో వాళ్ళు కూడా కింద కామెంట్ అనేది చేయండి. వీడియో అనేది ఎలా ఉంది అనేది వాళ్ళ కోసం వీడియో అనేది చేయడం జరిగింది. అలాగే ఏంటంటే వీడియో నచ్చితే డెఫినెట్గా వీడియోకి లైక్ చేయండి. అలాగే మీరు కానీ మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్ వస్తూ ఉంటాయి. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మన వీడియో కింద అనేది కామెంట్ చేయండి. డెఫినెట్గా అనేది మీకు కామెంట్ పెట్టి వీడియో చేయడం జరుగుద్ది. ఎందుకంటే ఇలా వీడియో చేస్తే మీకు అర్థం అవుతుంది, కామెంట్లో చిన్న నేను రిప్లై చేస్తే మీకు ఏం అర్థం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ అయితే చేయండి. Thank you watching friends.